గజం భూమి కేవలం 5,000తో 605 గజాల భూమిలో 630 స్క్వేర్ ఫీట్ సింప్లెక్స్ హౌస్ కేవలం 36 లక్షలు మాత్రమే.
నమస్తే, నేను విజయ్. కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలోకి వచ్చిన తర్వాత వచ్చే లోక్సభ ఎన్నికల్లో ఎక్కువ స్థానాల్లో, మెజారిటీ స్థానాల్లో గెలుపొందడానికి వ్యూహరచన చేస్తుంది. అందుకే ప్రత్యర్థి పార్టీల నుంచి భారీ స్థాయిలో కూడా నేతలను పార్టీలోకి తీసుకురావడానికి ప్లాన్ వేస్తుంది. అందులో భాగంగా చాలామంది సీనియర్ నాయకులు త్వరలోనే కాంగ్రెస్ పార్టీలోకి వచ్చే అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో ఎవరెవరు రాబోతున్నారు, ఏ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి చేరికలు ఉండబోతున్నాయి, దీనిపై విశ్లేషించడానికి మనతో పాటు Suman TV news chief editor Keshav గారు. నమస్తే కేశవ్ గారు.
నమస్తే.
సో బీజేపీ నుంచి, బీఆర్ఎస్ నుంచి మాజీ కాంగ్రెస్ పార్టీ నాయకులు, అలాగే ఆ పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నాయకులు త్వరలోనే కాంగ్రెస్ పార్టీలోకి చేరడానికి సిద్ధంగా ఉన్నారు. అధిష్టానం కానీ ఒకవేళ క్లియరెన్స్ ఇస్తే రావడమే ఇక తరువాయి అనేది ఒక చర్చ నడుస్తుంది. నిజమే అంటారు?
అంటే కాంగ్రెస్ పార్టీ ఒక ద్విముఖ వ్యూహాన్ని అనుసరిస్తుంది తెలంగాణలో. ఒకటేంటంటే రివర్స్ ఆకర్ష. ఎవరైతే కాంగ్రెస్లో స్థిరమైనటువంటి నాయకత్వం లేదు, కాంగ్రెస్కి ఓటేసినా వేరే వాళ్ళకి ఓటేసినట్టే అని ప్రచారాల నేపథ్యంలో పార్టీని వదిలేసి వెళ్ళిపోయారో వాళ్ళందరినీ మళ్ళీ పార్టీలోకి తీసుకొచ్చుకునేటువంటి ఒక ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. రెండో వైపు నుంచి అవతల పార్టీలో బలంగా ఉండి మళ్ళీ వాళ్ళని తీసుకొచ్చి కాంగ్రెస్లో పెట్టుకుంటే కనుక గెలుపు గుర్రాలు అవుతారని నమ్మకం ఉన్న వాళ్ళకి రెండో వైపు నుంచి వాళ్ళకు కూడా గాలం వేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఒకటి, ఎవరు ఊహించని విధంగా తెలంగాణలో అధికారంలోకి రావడం, అధిష్టానం కూడా ఒకే ఒక నిర్ణయంతో చాలా క్లియర్గా బీజేపీ పాలితమైనటువంటి, బీజేపీ గెలిచినటువంటి 3 రాష్ట్రాల కంటే ముందుగానే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి నిర్ణయం చేయడం, అలానే మంత్రివర్గ కూర్పు విషయంలో తీసుకున్నటువంటి జాగ్రత్తలు, తెలంగాణలో గతంలో ఇచ్చినటువంటి నినాదాలను దృష్టిలో ఉంచుకుని దళిత ముఖ్యమంత్రి కాకపోయినా ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చి దానికి ఇస్తున్నటువంటి ప్రాధాన్యం, ఇవన్నీ చూసిన తర్వాత ఏంటంటే ఒక ప్రజాస్వామ్యయుతమైనటువంటి పార్టీ విధానాలు అనుసరించడంలో కాంగ్రెసే మెరుగ్గా కనిపిస్తుంది అనేటువంటి భావన ఖచ్చితంగా ఈ నెల రోజుల్లో తెలంగాణ రాజకీయాల్లో ఏర్పడినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ క్రమంలోనే మాజీ కాంగ్రెస్ మ్యాన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మరొకసారి కాంగ్రెస్ వైపు చూడాల్సినటువంటి అనివార్యత ఏర్పడుతుంది. ఎందుకంటే రేపు రాబోయేది లోక్సభ ఎలక్షన్స్. లోక్సభ ఎలక్షన్స్లో గెలవాలంటే కాస్త పెద్ద స్థాయిలో నియోజకవర్గాలు కనీసం 7 అసెంబ్లీ స్థానాల్లో ప్రభావం చూపించగలిగినటువంటి నాయకులైతేనే లోక్సభ ఎన్నికల్లో గెలిచి గట్టెక్కడానికి అవకాశం ఉంది.
సో లాస్ట్ టైం ఎంపీలుగా గెలిచిన వారందరూ కూడా ఎమ్మెల్యేలుగా పోటీ చేశారు.
పోటీ చేశారు.
సో ఇప్పుడు ఎంపీ అభ్యర్థులు అనేది సీనియర్ నాయకులు తీసుకురావాల్సినటువంటి పరిస్థితి వచ్చింది.
ఇప్పుడు వెతుక్కోవాల్సినటువంటి పరిస్థితి. అంటే జనరల్గా కాంగ్రెస్కి ఏంటంటే నాయకత్వం ఎప్పుడూ ఉంటుంది, ఓవర్ సీనియారిటీ ఉన్న నాయకులు ఉంటారు, అలా యంగ్ బడ్డింగ్ లీడర్స్ కూడా ఉంటారు. మధ్యలో వచ్చేటువంటి వాళ్ళు, మధ్యలో వెళ్ళిపోతున్నటువంటి వాళ్ళు, ఇది కూడా ఆయారాం గయారాం లాగా ఉండేవాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఏంటంటే ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి ఎన్నిక, అధికారంలోకి వచ్చినటువంటి 3 నెలల తర్వాత జరగబోయేటువంటి ఎన్నిక, అలానే ఎక్కువ స్థానాలు ఇక్కడ గెలుచుకోవడం ద్వారా అధిష్టానానికి కనుక ఒక గిఫ్ట్గా దీన్ని ఇవ్వగలిగితే ప్రభుత్వం ఇక్కడ సుస్థిరంగా ఉంటుంది అనేటువంటి ఆలోచన.
కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చినా కానీ కాంగ్రెస్ నీడలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో పరిస్థితి ఇంతకు ముందరలాగే కొంత ప్రజాస్వామ్య ధోరణిలో ఉంది. అధిష్టానం పెత్తనం కంటే కూడా స్వతంత్ర నిర్ణయాలు తీసుకునేటువంటి వెసులుబాటు కలుగుతుంది అనేటువంటి భావన కొంత కలిగించారు. దానికి రెండు కారణాలు. ఒకటి, ఛత్తీస్గఢ్ గత ఎన్నికల్లో, ఈ ఎన్నికల్లో ఓడిపోయినా కానీ 5 సంవత్సరాలు ఒకరికే ముఖ్యమంత్రిగా అవకాశం ఇచ్చారు, పరిపాలన విషయంలో ఆ స్వేచ్ఛనిచ్చారు.
అవును.
రాజస్థాన్లో వైరి వర్గాలుగా నిలబడినప్పటికీ కూడా ఎవరినైతే ముఖ్యమంత్రిగా పెట్టారో 5 సంవత్సరాలు ఆయనే ముఖ్యమంత్రిగా కొనసాగిన, ఇది పాత కాంగ్రెస్ శైలికి భిన్నమైనటువంటి వాతావరణం. సో ఆ 2-3 రాష్ట్రాలని ఒక ఉదాహరణగా చూసిన తర్వాత తెలంగాణలో కూడా అటువంటి వాతావరణం ఏర్పడుతుందనేటువంటి నమ్మకాన్ని కలిగించడంలో ఇప్పుడు గెలుపొందినటువంటి నాయకత్వం ఆ నమ్మకాన్ని కలిగించడంలో మాత్రం సక్సెస్ అయింది. అందుకనే రేవంత్ రెడ్డి గారు కూడా జాగ్రత్తగా ఎవరెవరిని పార్టీలోకి మళ్ళీ తీసుకొస్తే గెలుపు గుర్రాలు అవుతారు అనేటువంటి ఆలోచన చేస్తున్నట్టుగా ఉంది. బీజేపీ నుంచి కాంగ్రెస్, అంతకు ముందర కాంగ్రెస్ని వీడి వెళ్ళినటువంటి నాయకులు కూడా ఆసక్తి, మనం ఎలక్షన్స్ ముందర చూసాం, విజయశాంతి వెనక్కి వచ్చారు. అంతకు ముందర 2018 ఎన్నికల్లో విజయశాంతి కాంగ్రెస్ నుంచి ఆమె పోరాడారు, కాంగ్రెస్ నుంచి పోటీ చేశారు. తర్వాత అనూహ్యంగా పార్టీ వీడి బీజేపీలోకి వెళ్లాల్సినటువంటి పరిస్థితి 2019 చివరిలో వచ్చింది. అది కూడా ఎన్నికల తర్వాత వచ్చింది. అప్పటి నుంచి అక్కడ ఇంకేం పెద్ద స్పేస్ లేదు, పెద్ద రోల్ లేదు. కానీ తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో వెనక్కి సేమ్ అదే పద్ధతిలో రేపు డీకే అరుణ రావచ్చు. ఆ ఎన్నికల ముందర కూడా అదే ప్రచారం జరిగింది, డీకే అరుణ కూడా వస్తారని. కానీ ఆమె క్లారిటీ ఇచ్చింది.
సో అందుకే డీకే అరుణ కూడా ఎమ్మెల్యేగా పోటీ చేయలేదనేది కూడా ఒక వాదన వినిపించింది.
సో అది కూడా అన్నారు. కానీ డీకే అరుణ ఎంపీ అయితే రేపు కేంద్రంలో అధికారంలోకి వస్తారనేటువంటి ఆలోచనలో ఉన్నారు కాబట్టి, ఎంపీ అయితే తెలంగాణ నుంచి రిప్రజెంట్ చేస్తున్నారు కాబట్టి మంత్రి పదవి రావడానికి అవకాశం ఉంటుంది. 1-2 మంత్రి పదవులు రావడానికి అయితే స్కోప్ ఉంటుంది. కిషన్ రెడ్డికి ఒకటైనా ఇంకొక ఒక 4-5 స్థానాలు, ఇప్పుడు మనం 4 గెలవబట్టి ఒకరికే దక్కింది, ఒక 8-9 స్థానాలు గెలిచారనుకో మహిళా కోటాలో ఆమెకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది.
సో మహిళా కోటాలో ఏమైనా వచ్చే అవకాశం ఉంది కదా అనేది
ఇప్పటికీ ఆమె జాతీయ వైస్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఆమె ఆశలు ఆమెకు ఉన్నాయి. కానీ బయట జరుగుతున్నటువంటి ప్రచారం ఎలా ఉందంటే ఖచ్చితంగా డీకే అరుణ కాంగ్రెస్లోకి వస్తారు, ఈటల రాజేందర్ కాంగ్రెస్లోకి వస్తారు, చేవెళ్ల నుంచి గతంలో ఎంపీగా రిప్రజెంట్ చేసినటువంటి కొండా విశ్వేశ్వరరెడ్డి కాంగ్రెస్లోకి వస్తారు. ఇవైతే చాలా బలంగా ప్రచారం జరుగుతుంది. కానీ నిప్పులేందే పొగరాదంటారు కాబట్టి వ్యూహాత్మకంగా ఏ నిర్ణయం తీసుకోబోతున్నారు, వారిని పార్టీలోకి ఆహ్వానించడానికి రేవంత్ రెడ్డి ఏమనుసరించబోతున్నారు? ఇంకో రకంగా చెప్పాలంటే రేవంత్ రెడ్డికి మహబూబ్నగర్ జిల్లాలో, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో మరి డీకే అరుణ అక్కడ ప్రబల ప్రత్యర్థిగా ఉండేటువంటి పరిస్థితి.
ప్రత్యర్థులు ఇద్దరు కూడా
జూపల్లి కృష్ణారావు వర్సెస్ డీకే అరుణ మనం గతంలో చూసాం, మళ్ళీ వచ్చే అవకాశం ఉందా?
డీకే అరుణ.
ఇది కేవలం ప్రచారమేనా? కాబట్టి కొద్ది రోజులు
సో అప్పుడు ఆమెతో విభేదించే జూపల్లి బీఆర్ఎస్లోకి వెళ్ళారు.
బయటకు వచ్చి బీఆర్ఎస్లోకి వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి కొద్ది రోజులు సమయం పడుతుంది. అయితే కాంగ్రెస్ పార్టీ అయితే చాలా బలమైనటువంటి వ్యూహరచన చేస్తుంది అన్నదైతే ఒక సమాచారం ఉంది. రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్ళడం వెనుక కూడా ఈ వ్యూహానికి సంబంధించినటువంటి ప్రతిపాదనలు ఉన్నట్టుగా తెలుస్తుంది. అలానే మొదటిసారిగా ప్రధానమంత్రితో భేటీ అయ్యారు. తెలంగాణ రాష్ట్రానికి రావాల్సినటువంటి అనేక అంశాలు, విభజన హామీల దగ్గర నుంచి రాష్ట్రానికి అష్యూరెన్స్ ఇచ్చినటువంటి ప్రాజెక్టులకు రావాల్సినటువంటి నిధుల వరకు, మెట్రో రైలు రెండో దశ ప్రాజెక్టులకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వాలనేటువంటి డిమాండ్ వరకు, ఎందుకంటే ఇప్పటికే 2 సార్లు లెటర్ రాస్తే కూడా కేంద్రం కొర్రీస్ పెట్టి మళ్ళీ వెనక్కి పంపించినటువంటి పరిస్థితి ఉంది.
అప్పటి కేసీఆర్ ప్రభుత్వం మేమే స్వతంత్రంగా నిర్మిస్తామని శంషాబాద్ మెట్రో ప్రాజెక్టును తీసుకున్నారు. అది వైబుల్ కాదు అని చెప్పని రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఆల్టర్నేటివ్స్ అధ్యయనం చేస్తుంది. కాబట్టి ఇటువంటి పెండింగ్ ప్రాజెక్టుల పైన, అలానే మేడిగడ్డ జరిగినటువంటి పరిణామం, ప్రాజెక్టు కుంగిపోవడం అనేది ఒక ప్రధానమైనటువంటి పెద్ద సమస్య. అది దాన్ని ఏ విధంగా పరిష్కరించాలి, కేంద్రం సహకారం ఖచ్చితంగా ఉండాలి. ఇలాంటి వాటికి కేంద్ర జలసంఘం సహకారం కూడా ఉండాల్సి ఉంటుంది. కాబట్టి వీటన్నింటిని దృష్టిలో పెట్టుకుని ప్రధానంగా అక్కడ భేటీ అవుతుంది. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో రాష్ట్రంలో రాజకీయం మార్చేటువంటి వ్యూహాన్ని రేవంత్ రెడ్డి రిస్క్ తీసుకుంటారా లేదా, ఇది ఇక్కడ ఆసక్తికరమైనటువంటి అంశం. ప్రస్తుతానికైతే ఇప్పుడు ఉన్నటువంటి సంకేతాలను బట్టి చూస్తే ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే నాటికి కొన్ని సంచలనమైనటువంటి పరిణామాలు తెలంగాణ రాజకీయాల్లో జరగబోతున్నాయి. అలానే షర్మిల కూడా తెలంగాణ వదిలి ఆంధ్రప్రదేశ్కి మరలబోతున్నారనేటువంటి చర్చ కూడా మనం చూస్తున్నాం. సో ఇవన్నిటిని పరిణామాలను బట్టి చూస్తే కనుక రేవంత్ రెడ్డి కనీసం 14 సీట్లు గెలిచేందుకు కావాల్సినటువంటి వ్యూహరచన, కాంగ్రెస్ పార్టీ ఎంపీలను గెలిపించుకునేందుకు కావాల్సినటువంటి వ్యూహరచన అంతర్గతంగా చేస్తున్నారనేది ఆయన సన్నిహితులు చెప్తున్నటువంటి మాట. సో అలాంటి నంబర్ గెలవాలంటే బలమైనటువంటి అభ్యర్థులు కావాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఏ విధంగా ముందుకు వెళ్తారనేది వేచి చూడాల్సినటువంటి అంశం.
కాంగ్రెస్ పార్టీకి అంటే ఎన్నికలకు ముందు, అసెంబ్లీ ఎన్నికలకు ముందు తెలంగాణలో పోటీ చేయడానికి అభ్యర్థులు కూడా లేరు అంటూ పదే పదే బీఆర్ఎస్ విమర్శిస్తూ వచ్చింది. అయితే ఆ స్థాయి నుంచి ప్రత్యర్థి పార్టీల నుంచి తీసుకొచ్చి వారికి టికెట్లు ఇచ్చి గెలిపించుకొని అధికారంలోకి కాంగ్రెస్కి వచ్చింది. అంటే ఒక వేవ్ కాంగ్రెస్ వైపు ఉంది అనేటువంటి ఒక క్రియేషన్ జరిగింది. అయితే ఇప్పుడు కూడా అదే పార్టీల నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వస్తే మళ్ళీ ప్రజలు కాంగ్రెస్ పార్టీ వైపే ఉన్నారు అనేటువంటి చూపించే ప్రయత్నం కూడా జరుగుతుంది అనుకోవచ్చు.
అంటే వాస్తవానికి తెలంగాణ రాజకీయాల్లో అందరికీ తెలిసిన విషయమే, బీఆర్ఎస్ పార్టీ అనుసరించినటువంటి కొంత అహంకార ధోరణి బీఆర్ఎస్ పార్టీని దెబ్బతీసింది అనేది వాస్తవం. కాంగ్రెస్ పార్టీ 130 ఏళ్ళు, 135 ఏళ్ల చరిత్ర ఉన్నటువంటి పార్టీ. అభ్యర్థుల కొరత అనేది అది వ్యంగ్య ధోరణిలో చేసినటువంటి ఒక ప్రకటన తప్పితే కాంగ్రెస్ పార్టీకి అభ్యర్థుల కొరత, గెలిచే అభ్యర్థులు ఉండకపోవచ్చు, అభ్యర్థుల కొరత ఏ విధంగా ఉంటుంది? కాబట్టి ఆ అహంకారపూరిత వ్యాఖ్యలకే ప్రజలకు ఒక రకమైనటువంటి కడుపు మంట వచ్చింది, దానికి సమాధానం చెప్పేటువంటి ప్రయత్నం చేశారు. కాంగ్రెస్ పార్టీ సహకారం లేకపోతే తెలంగాణ రాదన్న విషయం ప్రజలకు కూడా తెలిసినటువంటి విషయం. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఆలోచించాల్సిన కీలకమైనటువంటి అంశం, ఇప్పుడు ఈరోజు ఈ అధికారంలో ఉన్నటువంటి పార్టీకి ప్రజాభిప్రాయం అనుకూలంగా మారడం అనేది చాలా సహజం. తెలంగాణ రాష్ట్ర సమితి ఒక పార్టీగా అంత రాజకీయ ఉద్యమాన్ని నడిపించినప్పటికీ కూడా ఏ రోజు 30 సీట్లు మించి గెలిచినటువంటి పార్టీ కాదు ఉమ్మడి శాసనసభలో. సొంత రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా మొదటిసారి వచ్చినటువంటి మెజారిటీ ఎంత, రెండోసారి మంచి మెజారిటీ ఇచ్చారు, దానికి తగ్గట్టుగా చేసి ఉంటే బాగుండేది. ప్లస్ పక్క పార్టీలను చీల్చడమే పనిగా పెట్టుకోవడం అనేది రాజకీయ దివాలా కోరతనానికి నిదర్శనం. ప్రజలు ఎప్పుడు కూడా ఇప్పుడు రాజకీయం అంటే ఏంటి, ఈ పార్టీ ఆ పార్టీ పోటీ పడితే ఏ పార్టీ గెలుస్తుందో చూడాలనేది ప్రజలకు ఉండేటువంటి ఆకాంక్ష. గెలిచిన ప్రతి ఒక్కడు ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీలో చేరతారనుకునేటువంటి ఆకాంక్ష ప్రజల్లో అయితే ఉండదు. కాబట్టి అలాంటి దుర్నీతిని అవలంబించడం అనేది బీఆర్ఎస్ పార్టీకి ఒక రకంగా దెబ్బకొట్టినటువంటి అంశంగా మనం చూడాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో దక్షిణాది రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ బలంగా ఉందని చెప్పడానికి అనేక రకాల ఉదాహరణలు ఉన్నాయి. అటు కర్ణాటకలో అధికారంలోకి రావచ్చు, ఇప్పుడు తెలంగాణలో అధికారంలో రావచ్చు, అక్కడ కేరళలో అధికారాన్ని దక్కించుకునేటువంటి ప్రయత్నాలు చేయడం, వామపక్ష పార్టీలతో పోటీ పడుతున్నటువంటి పరిస్థితుల్లో బీజేపీ మూడో స్థానంలో ఉంది, కానీ కాంగ్రెస్ మాత్రం ప్రధాన ప్రతిపక్ష స్థాయిలోనే ఉంది. అలానే తమిళనాడులో ఒక బలమైనటువంటి పార్టీతో పొత్తు పెట్టుకొని ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇంకోటి, దేశవ్యాప్తంగా చూసినా కానీ ప్రధాన ప్రతిపక్షం ఇప్పటికీ కాంగ్రెసే. అలాంటిది కాంగ్రెస్కి అభ్యర్థులు లేరు అనేటువంటి మాట చెప్పడం అనేది కొంత హాస్యాస్పదమైనటువంటి మాటలు.
సో ఇలాంటి వ్యాఖ్యల వల్లే ఇప్పుడు అధికార పార్టీకి దెబ్బ తగిలింది అనుకోవచ్చు.
ఇలాంటి దుడుకు వ్యాఖ్యల వల్లనే జనం ఏదో అంటారు కదా, కేసీఆర్ గారు చెప్పేవాళ్ళు కర్ర కాల్చి వాత పెడతారని, అలా వాత పెట్టారు. కాబట్టి ఇప్పుడు రియలైజ్ అవ్వాలి. ఇప్పుడు రాబోయేటువంటి ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి చాలా కష్టకాలం ఉందన్నది వాస్తవం. ఒక జాతీయ పార్టీ, కేంద్రంలో అధికారంలో ఉండేటువంటి పార్టీ ఇక్కడికి మళ్ళీ పోటీ చేసి అధికారంలో వచ్చేటువంటి ప్రయత్నం చేస్తుందంటే ఆ పార్టీ వైపు మొగ్గు చూపుతారా? జాతీయ స్థాయిలో అధికారం కోసం ప్రయత్నం చేస్తున్న ఆల్రెడీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి మరొక జాతీయ పార్టీ వైపు ప్రజలు మొగ్గు చూపుతారా? వీళ్ళిద్దరినీ కాదని బీఆర్ఎస్ వైపు మరలాలంటే బీఆర్ఎస్ ఇచ్చేటువంటి హామీ ఏంటి? ఇప్పుడు ఉన్నటువంటి ఎన్నికల్లో 16 స్థానాల్లో 17 స్థానాలు ఉన్నాయి. మీ ఎంఐఎంతో ఒకటి వదిలేసిన కానీ 16 స్థానాల్లో ఎంఐఎంని బీఆర్ఎస్ని మెజారిటీ స్థానాల్లో గెలిపిస్తే ఈ రాష్ట్ర ప్రజలకు వనగూడేది ఏంటి? ఫస్ట్ దానికి సమాధానం బీఆర్ఎస్ చెప్పేటువంటి పరిస్థితుల్లో ఉండాలి కదా. కాబట్టి రెండు జాతీయ పార్టీల మధ్య జరిగేటువంటి సంఘర్షణలో ఎక్కువ నష్టపోయేది బీఆర్ఎస్ పార్టీనే. గతంలో ఎప్పుడు చూసినా 2 ఎంపీ స్థానాలకు మించి గెలిచినటువంటి పరిస్థితి టీఆర్ఎస్ పార్టీకి లేదు. ఇప్పుడు కూడా అటువంటి పరిస్థితి వచ్చినా కానీ, ఎందుకంటే ఇక్కడ అధికారంలో లేదు, అక్కడికి అధికారంలో వచ్చే అవకాశమే లేదు. కాబట్టి ఇప్పుడు కూడా అలాంటి పరిస్థితి వచ్చి 2 స్థానాలకు పరిమితమైనా కానీ ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. ఈ పోటీ అనేది పూర్తి స్థాయిలో బీజేపీ కాంగ్రెస్ మధ్య ఉండడానికి ఎక్కువ అవకాశం ఉంది. ఎక్కువ మంది లీడర్స్ రేపొద్దున బీఆర్ఎస్లో ఉన్నటువంటి కొంతమంది, ఇక్కడ కాంగ్రెస్ నుంచి వెళ్ళినటువంటి లీడర్స్ చాలామంది ఉన్నారు కదా, అలాంటి వాళ్ళు మళ్ళీ రేపు కాంగ్రెస్లోకి వచ్చారనుకోండి, అది కూడా బీఆర్ఎస్ని ఇబ్బంది పెట్టేటువంటి పరిణామంగానే మారుతుంది. కాబట్టి జాతీయ పార్టీలకు ఎప్పుడు కూడా అభ్యర్థుల కొరత అనేది ఉండదు. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ, ముఖ్యంగా కాంగ్రెస్ రాష్ట్ర నాయకత్వం కలిసికట్టుగా తమ పట్టు ఏంటి, తమ పట్టుదల ఏంటి నిరూపించుకునేటువంటి ఎత్తుగడలు వేస్తుంది. కాబట్టి కీలకమైనటువంటి నాయకులు ఆ పార్టీలో ఉన్నా ఈ పార్టీలో ఉన్నా కానీ ఆపరేషన్ ఆకర్ష్ లేదా రివర్స్ ఆకర్ష్ చేసేటువంటి ప్రయత్నం అయితే స్పష్టంగా కనిపిస్తుంది.
Right sir, thank you so much. So Congress party వచ్చే ఎన్నికల్లో లోక్సభలో తెలంగాణ నుంచి మెజారిటీ స్థానాల్లో గెలుపొందాలని భావిస్తుంది. అందులో భాగంగానే గెలుపు గుర్రాల కోసం వేట ప్రారంభించింది. గతంలో కాంగ్రెస్ పార్టీలో పనిచేసి బయట పార్టీలోకి వెళ్ళినటువంటి నాయకులకు గేలం వేసే పనిలో ఆ పార్టీకి సంబంధించినటువంటి అధిష్టానం ఉన్నట్టుగా చెప్పవచ్చు. Thank you so much.